యాక్చువల్లీ మీరు చెప్పిన పాట మేమేంటి మొత్తం నాకు తెలిసిన చాలా మంది స్టేటస్లు పెట్టుకున్నారు అప్పుడు. కనెక్ట్ అయిపోతారు కదా ఎక్కువ.
కరెక్ట్ కరెక్ట్.
ఒకసారి ఆ సాంగ్ పాడతారా?
పిచ్చి పిచ్చ పిచ్చి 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 పరుగులేమిటో, పాడుతున్న పాట రాగమేమిటో, దారిలోన ఎత్తు పళ్ళమేమిటో, నాకు మాత్రం శోకమేమిటో, ఖాళీగున్న రోజు ఫిగరు లేదులే, మంచి ఫిగరు ఇప్పుడు ఫ్రీగా లేదులే, నాతో బాటు ఉంది బాలు లేదులే, లైఫ్లోన అన్ని గొడవలే, లోకమే స్పీడు పెంచి సాగలే, నా బండి పంచరాయి నిలిచలే, తిక్క పిల్ల నాకు క్లాసు పీకెలే, స్వామి కూడా మనను వినలే, క్రాక్గా మారెనే జోకర్ నేనేలే, ఫ్యూసు ఎగిరాకే బల్బు కోసం స్విచ్ వెతికినా.